Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు రవ్వ కేసరి అండి. కొత్తగా చేసేవాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ కొలతలతో చేశారంటే చాలా బాగుంటుంది. అసలు ఈవినింగ్ వరకు ఉన్న గట్టి పడదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చేతికి అంటుకోదు, చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోండి. జీడిపప్పు ద్రాక్ష ఒకేసారి వేయద్దు. ద్రాక్ష ఒకేసారి వేస్తే అవి బుడ్డల్లాగా నల్లగా అయిపోతాయి, అలా వేయద్దండి. ఇలా ఇవి జీడిపప్పు వేగిన తర్వాత అవి కొంతసేపు తీస్తామనంగా ద్రాక్ష వేసుకోండి, అలా అయితేనే బాగుంటుంది. ద్రాక్ష ఒకేసారి ఎప్పుడూ వేయద్దండి. నాకు తెలిసిన టిప్స్ కొన్ని చెప్తాను, మీకు తెలిసి ఉండొచ్చు, కానీ నాకు తెలిసిన టిప్స్ చెప్తాను. కొత్తగా చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం. ఇలా వేయించుకున్న తర్వాత మిగిలిన నెయ్యిలోనే ఇంకొంచెం నెయ్యి వేసి రవ్వ వేయించుకోవాలండి. ఒక కప్పు రవ్వ, కప్పుకు కొంచెం హెల్తీగానే తీసుకున్నాను, గమనించండి. ఇలా నెయ్యిలోనే రవ్వ వేయించుకోవాలండి బాగా. రవ్వ ఇటువైపు మనం వేయించుకుంటున్నాము జీడిపప్పు ద్రాక్ష ఇలాంటప్పుడే మనం పక్కన దీనికోసం నీళ్లు పెట్టుకోవాలండి. ఒక కప్పు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే 5 కప్పులు నీళ్ళు తీసుకోవాలండి. ఇలా మరుగుతున్న మీరు పాలు కూడా వేసుకోండి, నేను పాలు వేయట్లేదు. మామూలుగా కొందరు అన్ని పాలతోనే వేసి చేస్తారు, అది మీ ఇష్టం. సగం పాలు సగం నీళ్ళైనా వేసుకోవచ్చు, అన్ని పాలైనా వేసుకోవచ్చు, లేదా అన్ని నీళ్ళైనా వేసుకోవచ్చు అండి. ఎలా చేసినా బాగుంటుంది. పాలతో ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇంట్లో పాలు తక్కువ ఉన్నాయని వేయలేదు, ఈరోజు నీళ్ళతోనే చేస్తున్నాను. ఇలా చేసి చూడండి. 5 కప్పులు నీళ్ళు పోయాలండి ఒక కప్పుకి. ఇలా రవ్వ ఉడికిన తర్వాత చక్కెర వేసుకోవాలండి. కొందరు నీళ్ళతో పాటు చక్కెర వేస్తారు, అలా వేసారంటే రవ్వ ఉడకదు, అసలు బాగోదు. రవ్వ మెత్తబడిన తర్వాత కలరు ఒక కప్పుకి 1.25 కప్పు షుగర్ వేస్తానండి నేను. మీకు కావాలంటే 1.5 కూడా వేసుకోవచ్చు, 1 కూడా వేసుకోవచ్చు, మీ తీపి తినేదాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా కొలత అయితే 1.25 వేసుకోవచ్చండి. నేను కొంచెం తక్కువగా వేసి మిగతాది బెల్లం పొడి వేసాను, మాకు అలాగే ఇష్టము. ఇలా బాగుంటుందండి. నెయ్యి బాగా పడాలి, నెయ్యి పడితేనే ఇందులో మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. నెయ్యి పడాలి. యాలకలు వేసుకోండి. ఇది మెత్తగా ఉండాలంటే కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలండి, అది మాత్రం గమనించండి. మనం ఎన్ని నీళ్ళు క్వాంటిటీ కాదండి, నెయ్యి ఎక్కువ పడాలి, అప్పుడే చాలా సాఫ్ట్గా మెత్తగా చేతికి అంటుకోకుండా ఉంటుంది. కేసరి అంటే అలాగే ఉంటుందండి. కొంచెం చిన్న కప్పుతో చేసినా ఎక్కువగానే అవుతుంది. యాలకల పొడి, మిగతా మనం వేయించుకున్న పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్ష వేసుకోవచ్చు, ఇంకా బాదం పప్పులు మీకు ఏమి కావాలన్నా వేసుకోవచ్చు అండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి.